హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో వైయస్సార్ పెన్షన్ కానుక కొత్త పెన్షన్ గురించి చెప్పుకుందాము. ఇందులో చెప్పబోయే ముఖ్యమైన విషయం ఏంటంటే ఈకేవైసీకి వచ్చాయి కొత్త పేర్లు, అదేవిధంగా వెరిఫికేషన్ కూడా వచ్చాయి. కానీ అందరివి రాలేదు, కొందరివే వచ్చాయని అందరూ అయితే కామెంట్స్లో అడుగుతున్నారు. అందరివి ఎందుకు రాలేదు, కొన్నే ఎందుకు వచ్చాయి అనే విషయం గురించి అయితే మనం ఈ వీడియోలో చెప్పుకుందాము కొత్త పెన్షన్కి సంబంధించి. సో ప్రతి ఒక్కరూ ఈ వీడియో చాలా జాగ్రత్తగా అయితే వినండి. మొదటిసారి చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పెట్టుకుంటే ఏ విషయమైనా మీకు వెంటనే చేరిపోతుంది. సో ఎందుకు రాలేదు, అవి వస్తాయా రావా అనే విషయాన్ని అయితే ఈ కొత్త పెన్షన్ గురించి మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. వెరిఫికేషన్కి వచ్చాయి, ఈకేవైసీకి వచ్చాయి అంటున్నారు కదా, ముందు ఈకేవైసీ గురించి చెప్పుకుందాము. సో ప్రతిసారి మనకి వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత డబ్బులు రావడానికి ముందుగా ఈకేవైసీకి అయితే పేర్లు వచ్చేవి. కానీ ఇప్పుడు వెరిఫికేషన్ ఒక పక్క అవుతుండగానే ఇంకొక పక్క మనకి ముందుగానే ఈకేవైసీ కూడా పేర్లు వచ్చేసాయి వైయస్సార్ పెన్షన్ కానుక యాప్లో. సో వైయస్సార్ పెన్షన్ కానుక యాప్లో ఈకేవైసీ చేస్తూ ఉంటారు. అదేవిధంగా బెనిఫిషియరీ అంటే లబ్ధిదారుల వెరిఫికేషన్ అని చెప్పేసి మనకి మండల అధికారులు కూడా వస్తున్నారు కదా, వాళ్ళకు కూడా పేర్లు వెరిఫికేషన్కి అయితే చేస్తూ ఉన్నారు. సో వెరిఫికేషన్కి ఏవైతే వచ్చాయో అవే మనకి ఈకేవైసీకి అయితే రావడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనకి వ్యాలిడేషన్ పర్పస్ అయితే వచ్చాయి అని చెప్పి మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. వ్యాలిడేషన్ పర్పస్ అంటే మనకి ప్రతి నెల కూడా కొన్ని పేర్లు వస్తూ ఉంటాయి. ఆల్రెడీ పెన్షన్ తీసుకుంటున్న పాత వాళ్ళు కూడా కొన్ని ఈకేవైసీకి వస్తూ ఉంటాయి. అంటే వాళ్ళు నిజంగా వాళ్ళ కాదా ఉన్నారా లేదని ఒక చిన్న వ్యాలిడేషన్ చెకింగ్ పర్పస్ అనమాట. సో ఆ విధంగానే ఇప్పుడు కూడా మనకి ఈకేవైసీకి వచ్చాయి. ఒక పక్క వెరిఫికేషన్ కూడా జరుగుతుంది కాబట్టి వెరిఫికేషన్ అయిపోయిన వాళ్ళకి ఈకేవైసీ కూడా వేసిస్తే నెక్స్ట్ టైం మళ్ళీ ఈకేవైసీకి వస్తాయా రావా, ఎప్పట్లాగైనా డబ్బులు ఇచ్చే ముందు అనే విషయాన్ని అయితే మనం త్వరలో మీకు తెలియజేస్తాను. ఎందుకంటే ఎప్పటికప్పుడు మనకి ప్రాసెస్ అనేది కొంచెం కొంచెం చేంజ్ అవుతుంది కదా. సో ప్రస్తుతానికి అయితే ఈకేవైసీ వేయాలి, అక్కడ వెరిఫికేషన్ కూడా చేయడం అయితే జరుగుతుంది. డబ్బులు ఇచ్చే ముందు కూడా ఈకేవైసీకి వచ్చాయా లేదా అని అయితే తెలుసుకోవాలనుకుంటే నేను మళ్ళీ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అందుకోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే ఆప్షన్ కూడా పెట్టుకుంటే ఏ విషయాన్ని మీరు మిస్ కాకుండా ఉంటారు. సో కాబట్టి eKYC eKYC verification verification. So ఇక్కడ అందరూ కామెంట్స్లో అడుగుతున్నది ఏంటంటే, నేను పలానా టైంలో అప్లై చేశాను, నాకు ఇంకా ఈకేవైసీకి రాలేదు, లేదంటే వెరిఫికేషన్కి రాలేదు అని అడుగుతూ ఉన్నారు కదా. సో మనకి నవంబర్ ముప్పై వరకు అప్లై చేసినవి అంటే అన్ని అప్లై చేసి అన్ని లెవెల్లో అప్రూవ్ అయిపోయిన వాటికైతే మనకి ఇప్పుడు వెరిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ప్రతిసారి ఇదే మనకి జరుగుతూ ఉంది. కానీ ఇప్పుడు ఏంటంటే మనకి కొత్తగా అడ్రస్ ప్రూఫ్ కోసం voter I D card, driving licence, gas connection లేదా పాస్పోర్ట్, ఇవన్నిట్లో ఏదో ఒకటి అడ్రస్ ప్రూఫ్ కింద పెట్టాల్సి ఉంటుంది. అదేవిధంగా అర్బన్లో అయితే అసెస్మెంట్ నంబర్ అనేది కూడా అడుగుతూ ఉంది. ఇంకా మరలా మనకి ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఎలక్ట్రిసిటీ కరెంట్ మీటర్ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అది మన సొంత ఇంట్లో ఉంటున్నా, అద్దె ఇంట్లో ఉంటున్నా, ఒకే మీటర్ని రెండు మూడు కుటుంబాలు వాడుకుంటున్నా, మొత్తం మీద మన పేరు మీద మీటర్ ఉన్నా లేకపోయినా కరెంట్ వాడుతున్న ప్రతి ఒక్కరు కూడా అది కామన్ మీటరా, సపరేట్ మీటరా, రెంట్ ఇంటా, ఓన్ లేదంటే ఓనా అని చెప్పేసి మనకైతే ఇక్కడ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వమని చెప్పి మనకి కొన్ని చాలా పేర్లు వెనక్కి ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ డేటా మనం అప్లోడ్ చేసేటప్పుడు సో ముందు వెనక అవుతూ ఉంటాయి కదా, అలా అప్లోడ్ చేసిన ప్రతి డేటా కూడా మనకి ఈ మండల అధికారులకి అయితే వెరిఫికేషన్కి అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. అందువల్లనే కొన్ని పేర్లు వచ్చాయి, కొన్ని పేర్లు రాలేదు. మరి వీళ్ళ పేర్లు రావా అంటే ఖచ్చితంగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేర్లు అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ఎప్పుడైతే ఇక్కడ అసెస్మెంట్ నెంబర్ కానీ, కరెంట్ మీటర్ కానీ, ఓటర్ ఐడి లేదా డ్రైవింగ్ లైసెన్స్ లేదా అడ్రస్ ప్రూఫ్ పెట్టంగానే ఆటోమేటిక్గా మనకి వెరిఫికేషన్ యాప్లోకి అయితే మరలా ఒకసారి పుష్ చేస్తారు. సో డే బై డే ఒక పర్టికులర్ టైంలో అయినవన్నీ కూడా మనకి పుష్ చేస్తూ ఉంటారు. సో కాబట్టి ఇప్పటి వరకు వచ్చినవన్నీ కూడా ఆల్రెడీ సండే అయినా క్రిస్మస్ అయినా అంటే హాలిడేస్ అయినా సరే వెరిఫికేషన్ అయితే మండల లెవెల్ అధికారులు అందరూ కూడా వెరిఫికేషన్ చేస్తూనే ఉన్నారు. విలేజ్ లెవెల్లో అయితే ఈకేవైసీ వాలంటీర్లకి ఇంకా ఎనేబుల్ అవ్వలేదు. వాలంటీర్లకి ఎనేబుల్ అయితే వాలంటీర్లు ఈకేవైసీ చేసేస్తారు, లేదు అంటే వెల్ఫేర్ వారి లాగిన్లోనే ఈకేవైసీ చేస్తారు. సో ఎన్ని ప్రొసీజర్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫైనల్గా ఈకేవైసీ ఏమైనా ఉంటుందేమో డబ్బులు ఇచ్చే ముందు అనే విషయాన్ని నేను మళ్ళీ తెలియజేస్తాను. సో కాబట్టి వచ్చిన వాళ్ళ పేర్లన్నీ అయితే ప్రాసెస్ జరుగుతూ ఉంది, రాని వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాయని చెప్పి మనకి దానికి సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో కాబట్టి పేర్లు రాలేదు అని అయితే ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకు ఇలా గట్టిగా చెప్పగలుగుతున్నాము అంటే మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తున్నాము. ఇంకా బలమైన ప్రూఫ్ ఏంటంటే మనకి ఇప్పుడు జనవరిలో ఇవ్వబోతున్నారు కదా, అలా కాకుండా ఎందుకంటే ముందే మనకి సెప్టెంబర్లో కూడా మనకి కొత్త పెన్షన్లు ఇచ్చారు. ఇప్పుడు మనకి మే నెల ముప్పయో తారీఖు వరకు అప్లై చేసుకున్న వాటన్నిటికీ కూడా మనకి సర్క్యులర్ ప్రకారం మే నెల ముప్పై, అదేవిధంగా నవంబర్ ముప్పై ఈ మధ్యలో అప్లై చేసుకున్న అన్నిటికీ కూడా మనకి ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటారు కదా. అలా మనకి మే నెల ముప్పై లోపు అప్లై చేసుకున్నవి ఈ విధంగా అప్లై చేసినవన్నీ కూడా మనకి ఆగస్టులో వెరిఫికేషన్ ఇచ్చారు. సెప్టెంబర్ నెలలో మనకి పెన్షన్ అమౌంట్ కూడా ఇవ్వడం జరిగింది. సో గతంలో ఏమైందంటే సెప్టెంబర్ ఒకటో తారీఖు డబ్బులు ఇచ్చిన తర్వాత కూడా మిగిలిపోయిన వాళ్ళందరికీ కూడా ఇంకో పది రోజులు పోయిన తర్వాత మరలా వెరిఫికేషన్కి ఇవ్వడం జరిగింది. పదిహేనో తారీఖు మరలా మనకి మిగిలిపోయిన వాళ్ళందరూ కూడా కొత్త పెన్షన్స్ ఇప్పుడు కూడా ఒకటో తారీఖున మనకి పెన్షన్ డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అందుకంటే ముందే మనకి లిస్టులు ప్రిపేర్ అయిపోయి డబ్బులు వచ్చేస్తాయి. అలాంటిది ఈసారి డబ్బులు ఇచ్చేసిన తర్వాత కూడా మరలా పది పదిహేను రోజుల తర్వాత కూడా మరలా కొత్త వాళ్ళు కూడా పేర్లు ఇవ్వటము, అదేవిధంగా డబ్బులు రిలీజ్ చేయడం కూడా జరిగింది. పేమెంట్ అయితే మిగిలిపోయిన వాళ్ళందరూ కూడా ఇవ్వడం జరిగింది. సో కాబట్టి అర్హత ఉన్న ఎవరిని కూడా వదిలేయకుండా ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి చేకూరాలనే ఉద్దేశం మీదే మనకైతే ప్రతి స్కీమ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇప్పుడు కూడా మనం చెప్పుకుంటున్నాము. ఇప్పుడు కొన్ని పేర్లు వచ్చాయి, మిగతా వాళ్ళ పేర్లు రావా అంటే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వస్తాయి. సో ఇప్పుడు కూడా మనం అనుకోవచ్చు, దాన్ని బట్టి చూసుకుంటే మనకి పర్టికులర్ టైం వరకు అంటే ఇరవై ఏడో ఇరవై ఎనిమిదో ఆ తేదీ వరకు చూసుకుంటే మనకి లిస్టులు ప్రిపేర్ అయిపోతాయి. ఈలోగా మనకి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఆ లోపు వెరిఫికేషన్కి వచ్చినవన్నీ కూడా వెరిఫికేషన్ అయిపోతే వాళ్ళు ఖచ్చితంగా జనవరి ఒకటో తారీఖు మీద డబ్బు ఇస్తారు ఖచ్చితంగా. సో దాంట్లో డౌట్ లేదు, దానికి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎవరైతే పేర్లు రావో వాళ్ళకైతే కొంచెం టెన్షన్ అయితే ఉంటుంది. ఎందుకంటే నేను చెప్పుకున్నాం కదా, ముందు అప్లోడ్ చేయడం ముందు వెనక అవుతాయి కాబట్టి. సో ప్రతి ఒక్క పేరు అయితే వస్తుంది వెరిఫికేషన్కి, పెన్షన్ వస్తుందని అయితే చెప్పడం జరిగింది, ఎలిజిబిలిటీ ఉంటే ఖచ్చితంగా. అలాగే మనకి గతంలో చూసుకున్నట్టుగానే సెప్టెంబర్ నెలలాగానే ఇప్పుడు కూడా వీళ్ళకి కూడా మేబీ మంత్ మధ్యలో ఇవ్వచ్చు, ఇంకా వెరిఫికేషన్ జరుగుతూ ఉంటే తర్వాత కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి జనవరి ఒకటినే అందరికీ రాకపోయినా కొత్త పెన్షన్ వాళ్ళకైతే ఖచ్చితంగా వస్తుంది. పాత వాళ్ళకు కూడా రెండు వందల యాభై రూపాయలు పెంచి మూడు వేల రూపాయలు అయితే అందడం జరుగుతుంది, అందించడం జరుగుతుంది. మిగతా మిగిలిపోయిన వాళ్ళకి కొత్త పెన్షన్ రాని వాళ్ళకి కూడా ఏదో ఒక టైంలో వస్తుందని అయితే మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే డే బై డే అంటే ప్రతిరోజు అప్డేట్ అవుతూనే ఉంటుంది డేటా. వచ్చిన డేటాను అంతా కూడా వెరిఫికేషన్ కూడా చేయడం జరుగుతుంది. వెరిఫికేషన్ చేసిన వాటికి ఖచ్చితంగా డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి అయితే పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. అదే ఈ వీడియోలో ఉన్నటువంటి ప్రధానమైన అంశము. Thank you for watching. Bye bye.